నమస్తే, నేను సంధ్య, న్యూ ఏటీపీ ఛానల్ న్యూస్ కి స్వాగతం. పాపంపేటలో సిపిఐ పార్టీ నగర కార్యదర్శి శ్రీరాముల ఆధ్వర్యంలో భూ సమస్యలపై ప్రజలకు కరపత్రాల పంపిణీ. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని పాపంపేట గ్రామం నందు సిపిఐ పార్టీ నగర కార్యదర్శి శ్రీరాముల ఆధ్వర్యంలో పాపంపేట సోత్రియ భూములపై కబ్జాదారి నుండి కాపాడుకోవటానికి స్థానిక గ్రామస్తులతో కలిసి సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాములు ప్రజలకు సోత్రియ భూముల గురించి అవగాహన కల్పించేందుకు కరపత్రాలను పంపిణీ చేయటం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాములు, లోక్సత్తా పార్టీ అశోక్, లింగమయ్య తదితరులు మాట్లాడుతూ విద్యానగర్ వరకు తొమ్మిది వందల ముప్పై రెండు ఎకరాల సొత్రియ భూములు ఉన్నాయని, బ్రిటిష్ కాలంలో కొంతమంది భూస్వాములు ఉండేవారని, పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ భూములన్నింటినీ అక్కడ సాగు చేసుకున్న వారికి పట్టాలు ఇవ్వటం జరిగిందని, అయితే పంతొమ్మిది వందల యాభై రెండు డాక్యుమెంట్ను తీసుకుని కొంతమంది భూ కబ్జా పాల్పడేందుకు ముందుకు వస్తున్నారని, వారిని అడ్డుకునేందుకు రాబోయే రోజుల్లో ప్రజలను కలుపుకొని పోరాటాలు చేస్తామని, అందులో భాగంగా ప్రజలకు అవగాహన కల్పించేందుకు నేడు సోత్రియ భూముల గురించి కరపత్రాలను పంపిణీ చేస్తున్నామని సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాములు, అశోక్ కుమార్, లింగమయ్య తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంతోష్, రాజు, అల్లిపీర, నారాయణస్వామి, ఇతర సిపిఐ పార్టీ నేతలు, పాపంపేట ప్రజలు పాల్గొన్నారు.
పోరాట కమిటీ, పాపంపేట భూ పోరాట కమిటీ, పాపంపేట భూ పోరాట committee, C P I, C P I, C P I, C P I, C P I. Papampeta భూ భూ రక్షణ కమిటీ, పాపంపేట భూ పోరాట కమిటీ, పాపంపేట భూ పోరాట కమిటీ, పాపంపేట భూ పోరాట కమిటీ, సిపిఐ, సిపిఐ.
భారత కమ్యూనిస్టు పార్టీ పాపంపేట భూ పోరాట కమిటీ ఆధ్వర్యంలో మరి ఈ రోజున ఈ ప్రాంత ప్రజల పైన భూ బకాసుల నుండి కాపాడాలని చెప్పేసి మరి ఇంటింటికి కరపత్రం ఇస్తూ ఈ నెల ముప్పై ఒకటవ తారీఖున ఈ భూ బకాసుల నుండి పాపంపేట ప్రజల విముక్తి కోసం సిపిఐ పార్టీ జాతీయ కార్యదర్శి రామకృష్ణ గారు వస్తున్నారు. మరి భూ ఈ భూ బకాసుల నుండి విముక్తి కోసం మరి వస్తున్నారు కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ పెద్ద ఎత్తున ముప్పై ఒకటో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకు అందరూ పాల్గొనవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ ఆరు నెలల కాలంలో మరి దాదాపు తొమ్మిది వందల ముప్పై రెండు ఎకరాలు ఇనాం భూములుంటే అరవై డెబ్బై సంవత్సరాలుగా భూ సంస్కరణ చట్టం కింద భారత ప్రభుత్వం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగు జాగీర్దార్ జమీందార్ భూములని రద్దులు చేసి రైతు వారి పట్టా పాస్బుక్లు ఈ ప్రాంత ప్రజలకి ఇవ్వడం జరిగింది. మరి అనేక కొనుగోలు అమ్మకాలు, అనేక మంది పేదవారు మధ్యతరగతి ప్రజలు మరి నివాసాలు కట్టుకొని ఇండ్లు కట్టుకొని జీవనం కొనసాగిస్తున్నారు. ప్రభుత్వానికి కరెంటు బిల్లు గుత్తలు కడుతున్నారు. కానీ ఈ మధ్య కాలంలో భూ బకాసురులు మరి ఈ ప్రాంతం మీద పడి మరి దాదాపు ఇరవై ఎకరాలు ఈరోజు డబల్ రిజిస్టర్ చేయించుకున్నారు. అదేవిధంగా రెవెన్యూ అధికారులు కోట్ల రూపాయలు మరి అవినీతికి పాల్పడి ఈరోజు భూ బకాసులకు నూట డెబ్బై ఏడు ఎకరాలు వారి ఆధీనంలో ఉందని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇస్తే ఆ భూ బకాసులు ఆ రిపోర్ట్ తీసుకుని ఈరోజు హైకోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. ఇటువంటి దుర్మార్గమైన మరి పాపంపేటలో జరుగుతూ ఉంది. అదేవిధంగా రిజిస్టర్ ఆఫీస్లో కూడా డబల్ రిజిస్టర్ చేశారు. మరి ఈ మధ్య కాలంలోనే మరి మరి పరిటాల సునీతమ్మ గారి తనయుడు పరిటాల శ్రీరామ్ గారు కూడా వచ్చారు. మేము ప్రజల పక్షాన ఉంటామంటున్నారు. మేము సిపిఐ పార్టీగా దాన్ని స్వాగతిస్తున్నాం. మీరే ప్రజల పక్షాన నిలబడాలి. ఈడ భూ బకాసులని అడ్డగట్టాలి. ఇక్కడ ప్రతి సెంటు ప్రతి ఎకరా మరి డబల్ రిజిస్టర్లన్నీ రద్దు చేయించాలి. అదేవిధంగా అవినీతికి పాల్పడినటువంటి ఎంఆర్ఓ రిజిస్టర్ అధికారులని వాళ్ళని వెంటనే డ్యూటీల నుండి విధుల నుంచి తొలగించాలి. వారి మీద క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి ఈరోజు సిపిఐ పార్టీగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు శ్రీరామ్ గారు చెప్పారు, ఒక పెళ్ళ పీకినా మేము ఉంటాము, ఫస్ట్ మా ఇంటి పెళ్ళ పీకలన్నారు. ఒక మంచిదే శ్రీరామ్ గారు. మరి ఎకరాలు ఎకరాలు జేసీబీలు పెట్టి జేసీబీలు పెట్టి ప్రజలను భయభ్రాంతుల్ని పెట్టి జేసీబీలతో క్లీన్ చేశారు, బోర్డులు నాటారు. వారందరిపైన క్రిమినల్ కేసులు పెట్టాలి. దౌర్జన్యంగా భూములు క్లీన్ చేసిన వారి క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి ఈరోజు సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల ముప్పై ఒకటో తారీఖున జాతీయ కార్యదర్శి రామకృష్ణ గారు వస్తున్నారు. అదే పాపంపేట ప్రజలందరూ పాల్గొనాలి. మీకు మీ ప్రతి ఒక్క సెంటు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల పక్షాన నిలబడి దౌర్జన్యకారులకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా పోరాటం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పేరు భాస్కర్ రెడ్డి, పాపంపేట గ్రామ పొలం దీంట్లో ఉన్నాము, ఇక్కడ నివసిస్తున్నాము. ఇక్కడ పాపంపేటలో జరిగినటువంటి జీపీఏ దొంగ జీపీఏలు దగ్గర దగ్గర ఇరవై ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయించుకొని నూట డెబ్బై ఏడు ఎకరాలకి ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని హైకోర్టులో రిట్ పిటిషన్ వేసినారు. గత పదహైదు ఇరవై రోజుల నుంచి ఇక్కడ మేము అనేక దఫాలుగా ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని వారందరికీ రిప్రజెంట్ ఇచ్చి మా ఆస్తులు కాపాడమని కోరుకున్నాము. వారు ఇంతవరకు దీనిపైన ఎటువంటి చర్య తీసుకోలేదు.
ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో ఇక్కడ ర్యాలీ చేస్తూ ఉన్నాము. మాకు ఇక్కడ జీ దొంగగా చేయించుకున్నటువంటి జీపీఏ డాక్యుమెంట్లన్నీ రద్దుపరచాలా. ఆ నూట డెబ్బై ఏడు ఎకరాలు ఏదైతే ఇచ్చేసుకొని కోర్టుకు సమర్పించినారో దానిని కూడా రద్దుపరచాలా. ఇక్కడ పాపంపేట గ్రామంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ ఈ భూ బకాసురుల నుండి రక్షణ కల్పించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు అనంతపురం నగరంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ పాపంపేట ప్రజలకు అండగా నిలబడుతూ, అదే కాకుండా పాపంపేటలో పాపంపేట సంబంధించిన కొంతమంది భూ కబ్జాదారులు భూ భూమిని అంతగాని కబ్జా చేయాలని ఈ రకంగా అనంతపురం నగరంలో రోజు రోజుకు భూ కబ్జాదారులు పెరిగిపోతున్నారు. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఏం మాత్రము ఇలాంటి వాళ్ళపైన చర్యలు లేకపోవడం వల్ల ఎక్కడ చూసినా భూ కబ్జాదారులు పుట్టకొస్తున్నారు. భూ కబ్జాదారులపైన కఠినమైన చర్యలు తీసుకుంటే ఇలాంటి భూ కబ్జాదారులు మళ్ళా వస్తారా అని అడుగుతున్నాం. ఎక్కడ చూసినా ఒక పది సెంట్లు ఉండకూడదు, ఒక పది ఎకరాలు ఉండకూడదు, భూమి మాత్రము ఖాళీగా కనపడకూడదు. భూమి ఖాళీగా కనపడితే రోడ్డు ప్రాంతంలో ఉండేటివి వెంటనే దాన్ని డబుల్ రిజిస్ట్రేషన్ చేసుకోవడము. ఈ రకంగా భూ కబ్జాదారులు భూమిని కా కాజేసేదానికి ఈ రకంగా వస్తున్నారు. అదే కాకోకుండా పన్నెండు సంవత్సరాలు ఆ భూమిలో ఉంటే వాళ్ళకి సొంతమవుతుంది. అయితే వీళ్ళు డెబ్బై సంవత్సరాల నుండి పాపంపేటలో నివాసం ఉంటున్నారు. అలాంటి ప్రజల్ని ఈరోజు భయపడిస్తున్నారు అంటే వీళ్ళకి ఏదో ఒక పార్టీ అండదండలు ఉంటేనే ఈ రకంగా ఎవరిస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఆ పార్టీ అండదండలు ఉంటాయో ఆ పార్టీ భూగర్భంలో కలిసిపోతుందని మేము సిపిఐగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఎప్పుడైతే భూములు కాజ కాజేయడానికి భూ కబ్జాదారులకు అండగా నిలబడతారో అలాంటి వాళ్ళు రాజకీయంగా సమాధి కట్టారు. అలాంటి వాళ్ళందరికీ కానీ ఈ రోజు మీకు కానీ ఆలోచన చేసుకోండి, ఎవరైతే ఈ ప్రాంతంలో భూ కబ్జాదారులకు అండగా నిలుస్తారో రాజకీయాల్లో అవన్నీ పనికిరావు. కాబట్టి మీరు కానీ ప్రజల పక్షాన అండగా నిలబడి ఆ ప్రజలకి రక్షణ కల్పించాలని, వాళ్ళ భూములకి రక్షణ కల్పించాలని సిపిఐగా మేము మిమ్మల్ని కోరుతున్నాం.
రాష్ట్ర దేశ నాయకులైనటువంటి రామకృష్ణ గారు ఈ నెల ముప్పై ఒకటి తేదీ అనంతపురంకి వస్తా ఉన్నారు. పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి ఈ ఈ ప్రాంత ప్రజలకు రక్షణగా ఉంటామని ఈ ప్రాంత భరోసా ఇస్తూ ఈ కబ్జాదారుల్ని గ్రామంలో ఈ దరిదాపుల్లో కూడా భవిష్యత్తులో ఇలాంటి చర్యలు చేపట్టడానికి కూడా అధికారులు భయపడే విధంగా అతని పర్యటన ఉంటుందని మేము భావిస్తా ఉన్నాం. ఇంతవరకు ఈ జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర స్థాయిలో వెళ్ళిన ఈ ఈ సమస్యను రాష్ట్ర ప్రభుత్వం తీసుకెళ్ళడానికి రాష్ట్ర రామకృష్ణ గారి పర్యటన మాకెంతో ఉపయోగపడుతుందని మేము నమ్ముతా ఉన్నాం. అందుకే పాపంపేట ప్రజలుగాను మేము లోక్సత్తా పార్టీ తరఫున కూడా అందరి ఈ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా అతను స్వాగతిస్తూ ఈ సమ ఆ మీటింగ్ని జయప్రదం చేయవలసిందిగా పాపంపేట ప్రజలను కోరుకుంటా ఉన్నాం.